అరే అమ్మ కూడా కోర్టుకు కేసు పెడదామనే కాదు నీ మీద పెట్టడానికి వచ్చింది చూడండి మర్దర్ జరిగిన కాంప్లెక్స్ లో ఫ్లాట్ నెంబర్ నైన్ లో ఒక అతను బై నేమ్ సుందర్రాజు ఆ మర్దర్ విట్నెస్ చేసినట్టు ఇందాకే తెలిసింది మీరిద్దరూ వెళ్లి ఎంక్వైరీ చేసి ఏ క్రీ దొరికిన అతను కోర్టుకు తీసుకురావాలి ఈ ఫైల్ సబ్మిట్ చేసిన వన్ అవర్ లోగా తీసుకురావాలి బాబాయ్ ఫ్లాట్ చూడటం వరకు నేను ఓకే సుందరరాజ్ విషయం నాకు వదిలేండి మరి ఎంక్వైరీ అంటే మాత్రం అశోక్ రావాల్సిందే రే రే వాడు వాళ్ళ అమ్మతో మాట్లాడాలి మీరిద్దరూ వెళ్ళిరండి పోండి ఏదో ముఖ్యమైన పని వాడే రావాలంటున్నారు కదా వెళ్ళండి ఇవ్వండి బారు నువ్వు కూర్చొని వచ్చాక మాట్లాడుకుందాం నువ్వు వెళ్ళరా ఫ్లాట్ నెంబర్ ఎంత బాబాయ్ రే వాడిని కొట్టి తీసుకురాకు ఫ్లాట్ నెంబర్ నైన్ నైన్ ఏంటండి ఇంతవరకు ఒక్కడు కూడా వచ్చి సాక్షి చెప్పలేదు ఇప్పుడు సుందర్రాజు మాత్రం వచ్చి సాక్షి చెప్తాడా ఏదో ఏదైనా క్లూ దొరుకుతుందని తాపత్రయం హలో లాయర్ గారు ఆ ఫైల్ ఇవ్వండి సార్ ప్లీజ్ ఇవ్వండి సార్ కోర్టులో జడ్జి గారికి ఇస్తాను ఆయన దగ్గర అడిగి తీసుకోండి Stop! కోర్టు వాకిట్లో దారుణానికి న్యాయస్థానం శిక్ష వేయలేకపోతే ధర్మశాస్త్రం మీద నమ్మకం పోతుంది నా కేసు న్యాయస్థానంలో ఓడిపోకూడదు గెలవాలి ఆ రోజు నీ గురువుగా నేను పోయినా న్యాయవాదిగా నేను బ్రతికే ఉంటాను నువ్వే నన్ను గెలిపించాలి నా వాళ్లను బలి తీసుకున్న వాళ్ళు నా క్షణమే మొక్కల మొక్కలుగా నరికుండేవాణ్ణి కానీ చట్ట విరుద్ధంగా ఏ పని చేయనని దుర్గా ప్రసాద్ గారికి మాటిచ్చాను అందుకే ఈ న్యాయస్థానాన్ని ఆయనగా భావించి పగిలిపోతున్న నా గుండెల మీద నల్ల నల్లకోటి కప్పుకొని దోషుల్ని శిక్షించమని మీ ముందు నిలబట్టాలి ప్లీజ్ జరిగింది ఒక్కసారి ఆలోచించండి ఈ దారుణం ఎవరు చేసింది మీకే అర్థమవుతుంది మేము అర్థం చేసుకుని చెప్పేది న్యాయం కాదు మీరు సాక్ష్యాధారాలు చూపించి నిరూపించేదే న్యాయం దుర్గా ప్రసాద్ గారు వెల్ఫేర్ ఆఫీసర్ కేసు టేకప్ చేయడం ఆధారం అందుకని ఆ ఇద్దరిని వెంకటరత్నం అనేవాడు చంపించాడన్నది నిజం ఏంటండి నిజం అర్థమైన నేను పది మందికి కావలసిన పలుకుపడి ఉన్నోడ్ని ఆ దుర్గా ప్రసాద్ నేను పర్సనల్ లాయర్ గా ఎట్టుకోలేదని ఆ ఎల్పీ ఆఫీసర్ కానీ పట్టుకుని నేను పోని కేసు నా మీద ఎట్టాడు వారంతి దేవుడి మీద ఎట్టాను ఆ జాత శత్రువుని నన్ను ఏంటండి బాబో జరిగింది నిజం నువ్వు చేయించింది నిజం వీళ్ళందరూ కళ్ళ ముందు జరిగింది ఒక్కని ఊ నువ్వు అనిపించు ఊరేమని చెప్పండి చెప్పండి నోరు ముసుక్కుతుంటారే చెప్పండి కమన్ మిస్టర్ అశోక్ మీ ఉద్రేకాలతోటి కేకలతోటి ఇది పిచ్చివాళ్ళు తిరిగే పిచ్చాసుపత్రి చేయకండి నేనే సూటిగా అడుగుతున్నాను ఈ హత్య వెంకటత్నవే చేయించాడని చెప్పే సాక్షులు ఎవరైనా ఉన్నారా నో నో ఆయనే ఈ హత్య చేయమని చెప్తుండగా విన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా నో నో ఈ కేసులో ఆయనే నేరస్తుడని న్యాయ వ్యవస్థ పరిధిలో నిరూపించే ఒక్కాధారమైన నీ దగ్గర ఉందా నో నో సాక్ష్యం లేకపోతే మా న్యాయస్థానానికి ఎవరు దోషి అని నిర్ణయించే అధికారం లేదు అసలు ఈ సావులి కారణం ఏంటో నేను చెప్పనా ఆ దుర్గా ప్రసాద్ గారి పెళ్ళానికి ఈ ఎల్పీ రాసరికి అని మిస్టర్ అశోక్ ఇది కోర్టు అనుకున్నారా దొమ్మిది చేసే రోడ్డు అనుకున్నారా ఇలా అసభ్యంగా ప్రవర్తించినందుకు మిమ్మల్ని రెండేళ్ల పాటు కోర్టు నుంచి సస్పెండ్ చేస్తున్నాను నో దుర్మార్గం కళ్ళ ముందే కనపడుతున్నా కూడా సాక్ష్యం లేదని చేతులు కట్టు కూర్చుని అర్థం లేని న్యాయ వ్యవస్థను నేనే జీవితాంతం సస్పెండ్ చేస్తున్నాను ఈ మాత్రం దానికి నీ పుస్తకాలు ఎందుకు ఈ లంచనాలు ఎందుకు తడబెట్టాను వాడి చేస్తాడు నువ్వేస్తావు ఇంకెప్పుడైనా మా జోలికి వచ్చావా ఈ ముందే వచ్చావాందేస్తా నువ్వే కాదురా నీ పాపు దిగి వచ్చినా నా మూర్తి మీద ఏక బ అన్ని మేమేం చేసావు నువ్వేం చేసావు నీ గురువేం ఏం చేశాడు నువ్వు ఎదవైపోయావు ఆవిడ శావం అయిపోయాడు 아이슉해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해해 సొక్క చిరిగితే సిరిగింది గాని మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందిరా ఇప్పుడు అన్ని నిసిందో ఊపిలోడకుండా ఉత్తికి చంపెయ్యాల ఈ రోగుడికి పోన్ చేయండి ఓ పోన్ చేయండి రా బాబు